ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన మెగా పేరెంట్ మీటింగ్కి విచ్చేసిన ప్రతి పేరెంట్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వైబిపట్నం ఎంపీపీ స్కూల్లో ఈరోజు మెగా పేరెంట్ మీటింగ్ చాలా ఘనంగా అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. మా టీచర్స్ మా గ్రామంలో దాదాపుగా 180 మందికి తల్లికి వందనం స్కీమ్ కింద తల్లులు లబ్ధి పొందారండి. ఈ స్కూల్లో ఇప్పుడు 25 మంది స్ట్రెంత్ ఉందండి. ఖచ్చితంగా ఈ నాణ్యమైన రాధాకృష్ణ విద్యామిత్ర కిటు, పైగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, ఇవన్నీ కూడా పేరెంట్స్ వచ్చి స్వయంగా చూడడం జరిగింది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మా స్కూల్ నుండి 50 మంది స్ట్రెంత్ తగ్గకుండా పెంచే విధంగా ప్రయత్నం అయితే మేము చేస్తామనేసి టీచర్ గారికి, మా పెద్దలకు కూడా మాట ఇవ్వడం జరిగిందండి. అలాగే స్కూల్ డెవలప్మెంట్ కోసం యూత్, పెద్దల సహకారంతో ఏమైతే చేయాలో ఆ విషయాలన్నీ టీచర్ గారిని అడిగి తెలుసుకోవడం జరిగింది. అవన్నీ కూడా అతి తొందరలోనే మేము స్కూల్ కావాల్సిన కొన్ని డెవలప్మెంట్ యూత్ సహకారంతో చేయడానికి కూడా మేము ముందుకు వస్తున్నామండి. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
చంద్రాణి అండి, మాది ఎంపీపీ స్కూల్ వైబీపట్నం, నాతవరం మండలం, అనకాపల్లి జిల్లా. మా స్కూల్లో ఈరోజు మెగా P.T.M 2.0 చాలా ఘనంగా జరిగిందండి. గ్రామ పెద్దలు, సర్పంచ్ గారు, పేరెంట్స్, తల్లిదండ్రులు, ఇంకా విద్యావేత్తలు అందరూ కూడా అటెండ్ అయ్యి గ్రామంలో ఈ మెగా P.T.M 2.0ని చాలా చక్కగా నిర్వహించారు. అయితే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర ద్వారా వచ్చిన కిట్లన్నీ కూడా ముందుగా మేము ఇచ్చినవన్నీ బుక్స్, బ్యాగ్స్, షూస్, సాక్స్లు, బెల్ట్ అన్నీ కూడా పిల్లలు కూడా చక్కగా తీసుకొని వచ్చారు. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం ద్వారా పిల్లలకి ఈరోజు ఏదైతే భోజనం పెడుతున్నామో పేరెంట్స్ కూడా అదే భోజనం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగిందండి. వైబీపట్నంలో ఇంతవరకు నాకు సహకరించిన పెద్దలందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలండి. స్కూల్లోని మాకు 25 మంది స్ట్రెంత్ ఉన్నారండి. ఒక 48 మంది ఉంటే మోడల్ ప్రైమరీ అవుతుంది. ఈ స్కూల్లో మా టీచర్స్ మేము సొంత నిధులతో సీసీ రోడ్ వేయించామండి, ట్యాప్స్ వేయించాము, ఆర్చ్ మీద పేర్లు అవి రాయించాము. ఇవన్నీ కూడా స్కూల్ కూడా డెవలప్మెంట్ మేము కూడా కృషి చేస్తున్నామండి. ఇంకా ఎవరైనా గ్రామ పెద్దలు కూడా మాకు సహకరిస్తే ఇంకా స్కూల్ బాగా డెవలప్ చేసి స్ట్రెంత్ను పెంచి టీచర్స్ ఎక్కువ మంది వచ్చేటట్టు చూస్తామండి. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.